అందరికీ నమస్కారం. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతనికి రాము అనే ఒక నమ్మకమైన కుక్క ఉండేది. రాము చాలా తెలివైనది. తన యజమానిని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండేది. కానీ రాముకు ఒక చెడ్డ అలవాటు ఉండేది. అది చాలా లోభి. తన దగ్గర ఉన్నదానితో సంతృప్తి చెందక ఇంకా ఎక్కువ కావాలని కోరుకునేది. ఒకరోజు వ్యాపారి తన డబ్బును లెక్క పెడుతున్నప్పుడు ఒక దొంగ ఇంట్లోకి వచ్చాడు. రాము వెంటనే దొంగను చూసి గట్టిగా మొరిగి అతన్ని భయపెట్టి పారిపోయేలా చేసింది. రాము చేసిన ఈ పనికి వ్యాపారి చాలా సంతోషించాడు. తన కృతజ్ఞతను తెలుపుకోవడానికి రాముకు ఒక పెద్ద మాంసం ముక్కను బహుమతిగా ఇచ్చాడు. రాము ఆ మాంసం ముక్కను చూసి చాలా సంతోషించింది. దానిని ఎవరూ తీసుకోకుండా ఒక పక్కన కూర్చొని తినాలని అనుకుంది. మాంసం ముక్కను నోటితో పట్టుకుని ఒక ప్రశాంతమైన చోటు కోసం వెతుకుతూ రాము ఒక నది దగ్గరికి వచ్చింది. నది మీద ఉన్న ఒక చిన్న వంతెన మీద నడుస్తూ ఉండగా అది నీళ్లల్లో తన ప్రతిబింబాన్ని చూసుకుంది. కానీ అది తన ప్రతిబింబం అని దానికి తెలియదు. అది మరొక కుక్క అని, దాని నోట్లో తనకంటే పెద్ద మాంసం ముక్క ఉందని అనుకుంది. లోభి అయిన రాముకు తన దగ్గర ఉన్న పెద్ద మాంసం ముక్క సరిపోలేదు. మరొక కుక్క నోట్లో ఉన్నది కూడా కావాలని ఆశపడింది. అందుకని అది గట్టిగా మొరిగింది. ఆ కుక్కను భయపెట్టి దాని నోట్లో ఉన్న మాంసం ముక్కను కూడా లాక్కోవాలని అనుకుంది. కానీ అది నోరు తెరవగానే దాని నోట్లో ఉన్న మాంసం ముక్క నదిలో పడిపోయింది. నీళ్లల్లో ఉన్న ప్రతిబింబం కూడా మాయమైంది. రాముకు చాలా బాధ కలిగింది. దాని నోట్లో రుచికరమైన మాంసం ముక్క పోయింది. దానికి ఏమీ మిగల్లేదు. అది అక్కడ నిలబడి నీటిలోకి చూస్తూ తన తప్పును తెలుసుకుంది. తన లోభత్వం వల్ల దాని దగ్గర ఉన్నదంతా పోగొట్టుకుంది. కాబట్టి ఫ్రెండ్స్, లోభం వల్ల నష్టపోతాము. మన దగ్గర ఉన్నదానితో సంతృప్తిగా ఉండడం మంచిది. ఇంకా ఎక్కువ కావాలని ఆశపడితే ఉన్నది కూడా పోతుంది. కథ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తవారు ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.